సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని, మూడు ముళ్ళ బంధం ముప్పై జన్మలెత్తినా తెగిపోదని మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. ఆ మాట ఎంత నిజమో తెలియదండి. కానీ ఈ మధ్యకాలంలో విడాకులు తీసుకునేందుకు ధైర్యం చేస్తున్న అమ్మాయిల సంఖ్య మాత్రం కొంచెం పెరిగిందట. అత్తవారింట్లో ఏం జరిగినా నిశ్శబ్దంగా భరించాలని, ఎలాగైనా సరే కాపురాన్ని నిలబెట్టుకోవాలని మనందరం భావిస్తుంటాం. ఒకసారి పెళ్లి చేసి పంపిన తర్వాత ఎన్ని కష్టాలొచ్చినా చివరికి కన్న తల్లికి కూడా చెప్పుకోకూడదని మన తల్లులే మనకి ఉగ్గుపాలతో నూరిపోస్తారు. మనం పుట్టింట్లో నేర్చుకున్న స్త్రీ ధర్మాలను మనం నమ్మటమే కాకుండా ఆచరించేందుకు కూడా ప్రయత్నిస్తుంటాం. సరే, ఇదంతా ఎందుకో ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
హాయ్, welcome to సొగసు చూడ తర్మ. సఖులు, ఈ మధ్యనే మనకి ఒక సఖి కాల్ చేసి తను తాను ఒక డిఫరెంట్ లుక్లో చూసుకోవాలని చెప్పారు. ఇంతకీ ఆవిడ కోరుకునే ఆ డిఫరెంట్ లుక్ ఏంటి? ఆవిడ మాటలోనే ఇప్పుడు మనం తెలుసుకుందాం. హాయ్ దుర్గా గారు.
హాయ్ హేమ గారు.
సో మరి మిమ్మల్ని మీరు ఒక డిఫరెంట్ లుక్లో చూసుకోవాలని మాకు కాల్ చేశారు. ఇంతకీ మీరు ఎలా కనిపించాలి అనుకుంటున్నారు?
యాక్చువల్లీ నా మ్యారేజ్ ఫోర్ ఇయర్స్ అవుతుందండి.
Four years. Okay
ఇప్పుడు నేను కాలేజ్ మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను.
ఓకే.
సో నాకు ఎలా డ్రెస్అప్ చేసుకోవాలో, ఎలా హెయిర్ స్టైల్ చేసుకోవాలో తెలియదు. సో can you me suggest చేస్తారేమో అని చెప్పి.
సో మరి ఆల్రెడీ మనం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ త్రీలో ఉన్న స్నిప్పర్స్కి వచ్చేసాం. సో మరి ఇక్కడ రామ్ గారు మనకి సజెస్ట్ చేస్తారు, మీకు ఎలాంటి మేక్ ఓవర్ అయితే బాగుంటుంది, ఎలా డ్రెస్అప్ అయితే బాగుంటుంది, ఎవ్రీథింగ్ కూడా మనకి రామ్ గారు సజెస్ట్ చేస్తారు. సో మరి ఒకసారి రామ్ గారిని మీట్ అవుదామా? హాయ్ రామ్ గారు, she Durga.
Hello, hi hi Durga.
So తినేంటంటే marriage four years అయింది ఆల్రెడీ. So మరి మళ్ళీ కాలేజ్కి వెళ్ళి చదువుకోవాలని తన కోరిక అనమాట.
Okay
సో college కంటే రెగ్యులర్ హౌస్ వైఫ్ లాగా వెళ్ళడం అంటే కొంచెం లుక్ బాగోదు కదా.
okay yes yes
సో తను కొంచెం డిఫరెంట్ లుక్ కావాలి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్ ఎలా ఉంటుంది ఆ స్టైల్లో కావాలి.
okay okay చేద్దాం.
సో తనకు మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు తన హెయిర్ బాగా, అంటే చాలా హౌస్ వైఫ్స్ ఎలా ఉంటారో దుర్గా కూడా దుర్గా గారు కూడా అలాగే ఉన్నారు. బట్ ఆ హెయిర్ని కొంచెం హెయిర్ కట్ చేసి నీట్గా ఫ్లో, కాలేజ్ గర్ల్స్ బేసిక్గా కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారో అలా తయారు చేసి, ఆ ఫేస్ని కూడా లైట్గా మేకప్ చేసుకొని, అంటే బేసిక్గా కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఓవర్ మేకప్తో వెళ్తే ఆక్వర్డ్గా ఉంటుంది.
యా, ఓవర్ మేకప్ చేయరు.
సో లైట్ మేకప్ తోటి కంప్లీట్గా తన లుక్ చేంజ్ చేసి చూపెడతాం ఇప్పుడు.
సో మరి స్టార్ట్ చేసేద్దామా రామ్ గారు?
యా,
రామ్ గారు మరి ఫస్ట్ దేంతో స్టార్ట్ చేస్తారు, అంటే ఫేసా లేదంటే hair?
hair first hair cut చేసి హెయిర్ స్టైలింగ్ అయిపోయిన తర్వాత మేకప్ చేసి తర్వాత కాస్ట్యూమ్కి వెళ్దాము.
Then మనం మేకప్ వెళ్దాం. ఓకే,
ఫస్ట్ హెయిర్, తన హెయిర్ చూడండి, బాగా థిక్, వెరీ థిక్ హెయిర్, బాగా రఫ్గా ఆయిలీగా ఉంది. సో మామూలుగా ఇట్లా ఈ హెయిర్ ఇలాగే ఉంటే దీన్ని లీవ్ చేస్తే it won't look nice. So దీన్ని బ్యూటిఫుల్ హెయిర్ కట్ చేసి ఆ తర్వాత దీన్ని స్టైలింగ్ చేసి చూపెడదాం. ఇప్పుడు తన ఫేస్ చాలా బ్రాడ్గా ఉంది, ఫోర్ హెడ్ కూడా అంత పెద్దగా లేదు. సో ఆ ఫేస్ ఆ ఫేస్ని నీట్గా కవర్ చేయడం కోసం will give the face framing.
Hair cut start చేద్దామా?
Hair cut start చేసే ముందు ఫస్ట్ షాంపూ. సో ఇప్పుడు షాంపూ కండిషనింగ్ అయిపోయింది, హెయిర్ కట్ స్టార్ట్ చేద్దాం.
ఓకే,
బేసిక్గా హెయిర్ కట్ తోటి మన ఎవరైనా సరే ఫేస్ ఫీచర్స్ని వాళ్ళంతటా వాళ్ళు ఏవి చేంజ్ చేసుకోలేరు. హెయిర్ కట్ తోటి మాత్రం ఖచ్చితంగా ఫేస్ ఫీచర్స్ అనేవి చేంజ్ అవుతాయి, చేంజ్ అవుతుంది.
ఆ లుక్ చేంజ్ అవుతుంది. ఓకే
హేమ గారు, ఇప్పుడు జస్ట్ హెయిర్ కట్ అయిపోయింది. ఇది బేసిక్గా తను ఎవ్రీడే ఇంట్లో షాంపూ చేసుకున్నా కానీ hair beautiful layers you can see ఇలాగే ఫాలో అవుతూ ఉంటుంది. ఇప్పుడు బ్లో డ్రై స్టార్ట్ చేసి బ్లో డ్రై తోటి కంప్లీట్గా హెయిర్ని ఫినిష్ చేద్దాం.
ఓకే, హెయిర్ స్టైల్ అయిపోగానే తన లుక్ చాలా చేంజ్ అయిపోయింది. నిజంగా చాలా క్యూట్గా ఉంది. సో మరి ఇంకా మేకప్ కూడా అయిపోతే ఇంకా బాగుంటుందేమో. మరి మేకప్ స్టార్ట్ చేద్దామా రామ్ గారు?
ఓకే హేమ, ఇప్పుడు మేకప్ స్టార్ట్ చేద్దాం. మేకప్ స్టార్ట్ చేసే ముందు క్లీన్సింగ్ తోటి ఫేస్ అంతా క్లీన్ చేసుకుందాం. క్లీన్సింగ్ అయిపోయింది, బేసిక్గా క్లీన్ చేసుకున్నాం ఫేస్ అంతా. ఫౌండేషన్, బ్లాక్స్, డాట్స్ అవన్నీ ఎక్కడ ఉన్నాయో పింపుల్స్ అవన్నీ కవర్ చేయడానికి ఫౌండేషన్ స్టార్ట్ చేద్దాం.
ఓకే
ఫౌండేషన్ అయిపోయింది. ఇప్పుడు ఫౌండేషన్ అయిపోయిన తర్వాత స్పాంజ్ తోటి లైట్గా దాన్ని మర్జ్ చేసుకుందాం.
ఓకే,
ఎక్కువ తక్కువ లేకుండా స్పాంజ్ తోటి నీట్గా.
ఈవెన్గా చేసుకోవాలి.
ఎస్, ఫౌండేషన్ మొత్తం సెటిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లైట్గా మేకప్ పౌడర్ ఉంటుంది, దాంతో లైట్గా అప్లై చేసుకుంటే వేసిన ఫౌండేషన్ మొత్తం సెటిల్ అయిపోతుంది అనమాట.
ఓకే, పౌడర్ అప్లై చేసేసాం కదా, నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఐ షాడో, లైట్గా బ్రౌన్ కలర్ ఐ షాడో తీసుకొని సెటిల్గా ఉంటుంది, అంటే ఓవర్గా ఉండదు, బ్రైట్గా ఉండకుండా బ్రౌన్ కలర్ తీసుకొని ఐ షాడో వేసి లైట్గా ఐలైనర్ పెట్టుకొని తర్వాత మస్కరా
కాజల్, మస్కారా ఇవన్నీ మనకి ఐ మేకప్.
మస్కరా చూసారు కదా, ఐ మేకప్ అసలు వేసి వేయనట్లు చాలా లైట్గా ఉంది, చాలా సింపుల్గా ఉంది. సో ఇప్పుడు లిప్ నెక్స్ట్ లిప్ లైన్ వేసుకొని తర్వాత లిప్స్టిక్ చేసుకుందాం. హేమా, సో లిప్స్టిక్ అయిపోయింది, మేకప్ అయిపోయింది, ఓవరాల్గా
సో కంప్లీట్ మేకప్ అయిపోయింది అండ్ హెయిర్ స్టైల్ కూడా అయిపోయింది.
అయిపోయింది. సో ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసి కంప్లీట్ మేక్ ఓవర్ని చూద్దాం.
దుర్గా గారు, మరి మొత్తం మేకప్ అయిపోయింది, హెయిర్ స్టైల్ అయిపోయింది, ఇప్పుడు మరి డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకుందామా?
ఓకేనండి,
డ్రెస్ చేంజ్. దుర్గా గారు చాలా చక్కగా రెడీ అయ్యారు, క్యూట్గా ఉన్నారు, డ్రెస్ కూడా చాలా బాగుంది. సో మరి ఇంతకీ మిమ్మల్ని చూసి మీరు ఏమనుకుంటున్నారో మన సకులకి అండ్ మాకు చెప్పాలి.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు మా హస్బెండ్ చూసినా నన్ను గుర్తుపట్టకపోవచ్చు చెప్పనా.
అవునా? ఓకే.
నా కాలేజ్ డేస్ మళ్ళీ నాకు గుర్తొస్తున్నాయి. యాజ్ యూజువల్ ఇప్పుడు మా అందరూ కాలేజ్కి ఎలా వెళ్తారో ఇప్పుడు నేను అలాగే ఫీల్ అవ్వచ్చు. మ్యారేజ్ అయ్యింది, ఫోర్ ఇయర్స్ అవుతుంది అన్న ఫీలింగ్ ఇప్పుడు ఏం లేదు నాకు. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకు.
సో మరి చూసారు కదా సకులు, దుర్గా ఎంత చక్కగా రెడీ అయిందో. సో మరి మీరు కూడా మా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే ఇమ్మీడియట్గా కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన మా number zero four zero two three double five six five four zero. So మరి ఈ నెంబర్కి కాల్ చేయండి. సో మరి వాళ్ళ ఎపిసోడ్ మీ అందరూ బాగా ఎంజాయ్ చేశారని ఆశిస్తూ మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. And keep watching. Bye.